హాయ్, welcome to EshtaMainaVanta. యాక్చువల్గా ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చింతకాయ పచ్చడి. ఎంత ఈజీ, చాలా ఈజీ రెసిపీ. మీరందరికీ ఈ కాలంలో చాలా పులుపుగా ఒక రకంగా తినాలి అనిపిస్తే మాత్రం ఇది జస్ట్ ఇట్లా మినిట్స్ అన్నమాట. జస్ట్ 5 మినిట్స్ వేసేసుకోండి, సరిపోతుంది. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఏంటంటే శుభ్రంగా మట్టి ఉంటుంది కాబట్టి క్లీన్గా చేసేసుకోండి. నీట్గా అంటే నీట్గా కడిగేసుకోండి. ఉప్పుతో కొంచెం కడుక్కొని తీసి పక్కన పెట్టేసుకోండి. అండ్ పచ్చిమిర్చి కూడా నేను జస్ట్ కొన్ని అంటే కొన్ని చింతకాయలు తీసుకున్నాను, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం చాలు. ఒక జస్ట్ రోజు కూడా చేసుకోవచ్చు మీరు ఈ పచ్చడి, అంత ఈజీ అనమాట. కావాల్సిన ఓన్లీ చింతకాయలు, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. పచ్చిమిర్చి మాత్రం మనం ఇట్లా చుంచి వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ వేసినప్పుడు ఇట్లా ముఖం మీద చిట్లుతుంది. సో అది మాత్రం మీరు ఇట్లా కట్ చేసి వేసేసుకోండి. జస్ట్ ఒక బాణి పెట్టేసుకొని అది వేడయ్యేంత వరకు చూసుకొని మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జస్ట్ కొంచెం వేడి కావాలి. ఆయిల్ మాత్రం వేడవ్వకముందు వేస్తే మాత్రం పచ్చివాసన వస్తుంది, ఆయిల్ టేస్ట్ ఉండదు. సో మీరు వేడైన వరకు చూడండి. చూసి దాంట్లో ఈ ఫస్ట్ మిరపకాయలు వేసేయాలి. కట్ చేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేయాలి. జస్ట్ మగ్గనివ్వాలన్నమాట. 1 సెకండ్ మగ్గితే సరిపోతుంది. ఇంకా మీరు మూత పెట్టుకొని మగ్గిస్తే ఈజీగా మగ్గుతుంది. అండ్ then చింతకాయలు వేసేయడం అంతే. ఇంకా మీరు దాన్ని ఏం చేయని అవసరం లేదు. అది కూడా ఒక టైం ఏంటంటే 2 మినిట్స్ పడుతుంది మగ్గడానికి. 1-2 మినిట్స్ అంతే. ఎందుకంటే క్వాంటిటీ కూడా తక్కువ ఉంది కాబట్టి జస్ట్ 2 మినిట్స్లో మగ్గిపోతుంది. ఏంటంటే అది పగిలి ఇట్లా బయటికి కొంచెం ఆ గుజ్జులాగా వస్తుంది చూడండి. అట్లా వచ్చిన టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎల్లిపాయలు వేసేసి. కానీ చల్లారాలి. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చల్లారాలి. బాగా చల్లారినాకనే మనం ఇదంతా ఈ 3 ఇంగ్రీడియంట్స్ తీసుకొని మిక్సీ గ్రైండర్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఒక 2-3 సార్లు తిప్పుకోవాలి అంతే, కచ్చాపచ్చాగానే. కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక 2-3 సార్లు కచ్చాపచ్చ తిప్పుకొని పక్కన పెట్టుకుంటే, అండ్ then అదే బాణీలో మనం తాలింపు వేసేసుకుందాము. బాణీ ఆల్రెడీ వేడిగానే ఉంటే మనం దాంట్లో ఆయిల్ కొంచెం వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు ముందే ఇవన్నీ పెట్టేసుకోండి పక్కకి. చూడండి ఎంత సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయిందా లేదా చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా ఉందో అనేది నాకు చెప్పండి. అండ్ మీరు నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో అండ్ లైక్ చేశారనుకో రీచ్ కూడా వెళ్తుంది అండ్ నాకు కూడా మోటివేటివ్గా ఉంటుంది. సో ఇది తప్పనిసరి మర్చిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేసేయండి. సో నూనె కాగినాక ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు ఇవి 3 వేస్తే చిట్టపిట్టలాడుతుంది. యాజ్ యూజువల్గా మొత్తం ఇట్లా కొంచెం అటు ఇటు తిప్పేసి బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకున్నాకనే అదే వేడికి మనకి సరిపోతుంది. కొంచెం చల్లారినాక గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ ఉందిగా, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు లేదు మెత్తగా కావాలి అంటే మెత్తగా చేసేసుకోండి. కొంచెం కచ్చపచ్చ ఉంటేనే బాగుంటుంది. సో ఆ మిశ్రమాన్ని తీసేసి ఇందులో వేసేసుకోవాలి. అసలు ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలో ఇట్లా పులుపు ఒగరు తగులుకుంటూ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో నాకు చెప్పేసేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇలా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎలా ఉందో మాత్రం కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you for watching.